హాయ్, హలో, నమస్తే, అస్సలం అలైకుం. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాము. Welcome to our channel vibe with Nadeera. ఎవరైనా ఫస్ట్ టైం వ్లాగ్ చూస్తుంటే మాత్రం తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, subscribe చేయండి. ఇంకా ఈరోజుటి వ్లాగ్ ఏంటి అంటే, పూణేలో మనకి ఇప్పుడు రంజాన్ మంత్ నడుస్తుంది కదా, సో ఇఫ్తార్ స్టాల్స్ అయితే ఉంటాయి evening times food stalls. So ఈరోజు మేము ఒకటి బాగా ఫేమస్ అయిన ఫుడ్ స్టాల్కి అయితే వెళ్తూ ఉన్నాము. ఇంకా మీతో కూడా షేర్ చేద్దామని చెప్పేసి ఈ వీడియో అయితే చేస్తూ ఉన్నాను. అయితే ఇక్కడ మీకు ఒకటి చూపిస్తూ ఉన్నాను కదా, లైక్ గార్డెన్ వడాపావ్ సెంటర్ అని చెప్పేసి. పూణేలో ఈ గార్డెన్ వడాపావ్ సెంటర్ చాలా అంటే చాలా ఫేమస్. వడాపావ్ ఎక్కడ తినాలి అని అనుకుంటే మాత్రం, అంటే పూణేకి ఫస్ట్ టైం వచ్చిన వాళ్ళు ఎక్కడైనా ట్రై చేయాలి అనుకుంటే మాత్రం చాలామంది ఇదే రెఫర్ చేస్తూ ఉంటారు. అంటే అది చాలా ఫేమస్ కాబట్టి దాన్ని అయితే రెఫర్ చేస్తూ ఉంటారు. నేనైతే ఒక టూ టైమ్స్ తిన్నాను, నాకైతే టేస్ట్ బాగానే అనిపించింది. అండ్ అక్కడ వడాపావ్ ప్రిపేర్ చేసేది మన తెలుగు వాళ్ళే అనమాట. సో అది ఇంకా లైక్ వడాపావ్ ఎక్కడ తిన్నా ఒకటేలేండి, ఒక్క ట్రైన్స్లో తప్ప ఇంకా మనకి మహారాష్ట్ర, పూణే, అదే ముంబై ఎక్కడ తిన్నా కూడా టేస్ట్ అయితే బాగుంటుంది. ఇంకా ముంబైలో వడాపావ్ అయితే ఇంకా అంటే ఇంకా చాలా బాగుంటుంది కంపేర్ టు పూణే అనమాట. నాకైతే అంటే నేను ఒక వన్ వీక్ అలా ముంబైలో ఉంటే కదా, సో అప్పుడు అక్కడ వడాపావ్ తిన్నాను. అంతకుముందు నదీం చెప్పేవారనమాట, వడాపావ్ అంటే ముంబైది తిన్నప్పుడే దాని ఒరిజినల్ టేస్ట్ తెలుస్తుంది అని చెప్పి. సర్లే ఏముంటుంది ఇలానే ఉంటుంది కదా అని అయితే అనుకునేదాన్ని, కానీ ఒకసారి తిన్నప్పుడు అర్థమైందనమాట దానికి దీనికి చాలా డిఫరెన్స్ ఉంటుంది. బట్ పూణేలో కూడా ఉన్న వడాపావ్ ఏ సెంటర్ దగ్గరైనా కూడా చాలా బాగుంటుంది. అయితే ఈరోజు మేము వెళ్తున్నది ఎక్కడికి అంటే క్యాంప్ ఏరియా అనమాట. క్యాంపు ఇంకా కౌసర్బాగ్, తర్వాత కడికి, ఈ త్రీ ఏరియాస్ అయితే నాకు తెలుసు ఇక్కడ లైక్ ఇఫ్తార్ స్టాల్స్ ఉంటాయని చెప్పేసి. ఇప్పుడు మనకి హలీం ఓ ప్ర హైదరాబాద్లో ప్రతి ఏరియాలో ఉంటుంది కదా, సో ఇక్కడ ఏంటంటే అలా కాదనమాట, కొన్ని పర్టికులర్ డెడికేటెడ్ ఏరియాస్ ఉంటాయి. సో అక్కడ మాత్రమే ఇంకా రంజాన్ మంత్లో ఇలాంటి ఇఫ్తార్ స్టాల్స్ అనేటివి అరేంజ్ చేస్తూ ఉంటారు. అండ్ ఇప్పుడు నేను మీకు చూపిస్తున్నది ఏంటి అంటే ఎంజీ రోడ్డు. ఎంజీ రోడ్డు ఇంకా క్యాంపు ఇదంతా ఒకటే దగ్గర దగ్గరగానే ఉంటుందన్నమాట. సో ఇక్కడ ఎంజీ రోడ్లో ఏంటంటే షాపింగ్ అనమాట. నీకు నేను మొన్న మీకు ఈ ఎఫ్సి రోడ్ కూడా గురించి షేర్ చేశాను కదా, అలానే ఈ ఎంజీ రోడ్డు. ఈ ఎంజీ రోడ్ ఏంటంటే మనకి బ్రైడల్ లెహంగాసు, అలానే ఫంక్షన్ వేర్ సూట్స్, అలానే ఇంకా వెస్ట్రన్ ఇవన్నీ కూడా దొరుకుతాయి. అండ్ కాస్ట్ కూడా ఇప్పుడు మనకి షాపులలో కూడా ఉంటాయి, అలానే బయట కూడా పెట్టి లెహంగాస్ అమ్ముతూ ఉంటారనమాట. Two thousand two thousand five hundred ఎంత హెవీ డిజైన్స్తో ఉంటాయంటే అంత హెవీ డిజైన్స్తో ఉంటాయి. చాలామంది ఇక్కడ నుంచి పర్చేస్ చేస్తూ ఉంటారు, ఈవెన్ ఫర్ మ్యారేజెస్, ఇంకా పెద్ద పెద్ద ఫంక్షన్స్ దానికోసం కూడా. అలానే ఇంకా మనకి చిన్న చిన్న స్టాల్స్ కూడా ఉంటాయి. అండ్ బ్రాండెడ్ షోరూమ్స్ కూడా ఉంటాయి అన్నమాట. ఇప్పుడు మేము చూస్తున్నారా బీబాస్ షోరూము. సో ఇలా బ్రాండెడ్ ఉంటాయి, అలానే లోకల్ ఉంటాయి, అలానే స్ట్రీట్ వైజ్ ఉంటాయి, అలానే ఇంకా streetfood స్టాల్స్ కూడా ఉంటాయన్నమాట. సో ఈ ఏరియా ఫుల్ క్రౌడ్గా ఉంటుంది. సో ఎప్పుడైనా వెళ్ళాలి అంటే వీకెండ్స్ కంటే కూడా వీక్ డేస్ వెళ్ళడం బెస్ట్ అనమాట. వీకెండ్స్లో అయితే అసలు మనము ఇంకా తిరగడానికి కూడా చాలా ఇబ్బందిగా ఉంటుంది. ఇంకా అంటే మనం అక్కడ వాళ్ళని అడిగి బేరం చేసి కొనాలి అంటే కొంచెం కష్టమే. అండ్ ఇంకోటి ఏంటంటే పార్కింగ్ చాలా కష్టము. సో ప్రతి చోట పోలీస్ వెహికల్ అనేది ఉంటుంది. సో if in case మనం ఎక్కడైనా నాన్ పార్కింగ్ ఏరియాలో పెట్టాము అంటే మళ్ళీ చాలా ఇబ్బంది పడాల్సి వస్తుంది. ఇంక ఇదంతా కార్నరే అనమాట. వెస్ట్రన్ డ్రెస్సెస్ ఇవన్నీ ఉంటాయి. సో మేమైతే అలా వెళ్తూ ఉన్నాము, మీతో కూడా షేర్ చేస్తూ ఉన్నాను అనమాట. ఏరియా ఎలా ఉంటుంది, పూణే స్ట్రీట్ షాపింగ్. ఇక్కడ ఏంటి అంటే మనకి స్ట్రీట్ షాపింగ్లో మనం బేరం చేయాలి, కానీ మనకి చాలా చీప్ అండ్ బెస్ట్గా లైక్ ఏదైనా వస్తువు మనం మంచిగా బేరం చేయాలన్నమాట. అప్పుడు మనకి కరెక్ట్ రీజనబుల్ ప్రైస్లో మనం కొన్నామనే ఫీలింగ్ అయితే మనకు ఉంటుంది. సో అది. అండ్ ఇంక ఇక్కడ వచ్చేసి ఇది వచ్చేసి ఢిల్లీ దర్బార్ అనమాట రెస్టారెంట్. ఇది కూడా ఫేమస్ అంట. అయితే ఇంకా మేము ఎప్పుడు వెళ్ళలేదు, కానీ జస్ట్ నదీం చెప్తూ ఉంటే ఇంకా మీకు కూడా షేర్ చేస్తూ ఉన్నాను. అండ్ ఇదొకటి వచ్చేసి అమర్పాలి అనమాట. ఇది కబాబ్ సెంటర్. ఇదైతే త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ ఉంటుందంట పూణేలో. ఇంకా అంటే kebabs three sixty five days అవైలబుల్గా ఉంటాయి. కానీ రంజాన్ మంత్లో క్రౌడ్ అయితే ఫుల్ ఉంటుంది. ఆల్రెడీ మేము ఇక్కడ ట్రై చేసాము. మేము వెళ్తుంది మాత్రం ఇంకొంచెం ముందుకు అనమాట. అయితే ఇంకా దారి మధ్యలో ఇంకా లెమన్ సోడా తాగుదాంలే అన్నట్లు అక్కడ ఇంతకుముందు ఆల్రెడీ కబాబ్స్ ట్రై చేసిన ఏరియా దగ్గరే ఇంకా లెమన్ సోడా ఉంటే అక్కడ లెమన్ సోడా తాగుతూ ఉన్నాము. సర్లే ఇంక ఇక్కడే తిందామా అన్నట్లు ఒక లైక్ ఆలోచన అయితే వచ్చింది. కానీ ఇప్పుడు మీకు చూపిస్తాను చూడండి, ఫుల్ క్రౌడ్. సో ఇఫ్తార్ అంటే ఓన్లీ లైక్ ముస్లిమ్స్కి మాత్రమే అని అనుకుంటే అసలు తప్పే. అందరూ వచ్చి హ్యాపీగా తింటూ ఉంటారు. సో అందరికీ అనమాట. ఇఫ్తార్ అంటే ఓన్లీ ఈవినింగ్ టైమ్స్ మాత్రమే, ఆ పర్టికులర్ టైం మాత్రమే ఉంటుంది అనుకుంటే అదంతా ఏముండదు, అందరూ హ్యాపీగా వచ్చి తినొచ్చు. సో అదనమాట. ఇక్కడ చూస్తున్నారా, ఇక్కడైతే ఫుల్ అంటే ఫుల్ క్రౌడ్ ఉంది. అండ్ ఫుల్ లైక్ కాస్ట్ కూడా చాలా రీజనబుల్గానే ఉంటుంది. ఇంకా మేము అలా లెమన్ సోడా తాగేసి ఇక్కడికైతే అంటే మేము ఎక్కడికైతే వెళ్ళాలి అనుకున్నామో అక్కడికైతే వచ్చాము. సో ఇక్కడ చూస్తున్నారా, Dastar e ramazan అయితే అని అయితే బోర్డింగ్ ఉందన్నమాట. ఇది ఎంట్రన్స్. ఎంట్రన్స్లోనే ఇట్లా different different types of stalls అయితే పెట్టుకున్నారు. ఇది వచ్చేసి బావర్చి అనమాట, రాయల్ బావర్చి అనే స్టాల్. సో ఇక్కడ సిస్టమ్ ఎలా ఉంటుంది ఏంటి అనేది కూడా మీతో షేర్ చేస్తాను. ఇక్కడ different types of kebabs, leg pieces, అలానే రోటీస్ అలా ఉన్నాయి. ఇంక ఇక్కడ వచ్చేసి మొత్తం పార్కింగ్ ఏరియా అనమాట. మనకి ఫోర్ వీలర్ పార్కింగ్ అయితే లేదు, జస్ట్ రోడ్కి లెఫ్ట్ సైడ్లోనే, అంటే ఒక స్ట్రీట్లో ఉంటుంది కానీ రోడ్ టచే ఉంటుందన్నమాట. సో పార్కింగ్కి అయితే కొంచెం ఫోర్ వీలర్ అయితే ఇంకా చా కొంచెం ఎక్కువే కష్టం అవుతుంది. అదే టూ వీలర్కి అయితే కొంచెం లోపలికైతే పార్కింగ్ ఉంది.
కానీ పీక్ టైంలో వెళ్ళామంటే కష్టమే. మేమైతే కాస్త లేట్గానే వెళ్ళాము. లైక్ లేట్గా అంటే సెవెన్ థర్టీ ఎయిట్ ఆ మధ్యలో వెళ్ళాము అనమాట. స్టార్టింగ్లో మీరు చూసారు కదా, అదొక స్టాల్. ఇక్కడ ఏంటంటే డిఫరెంట్ డిఫరెంట్ స్టాల్స్ కలిపి ఒకలాగా అరేంజ్ చేసి సీటింగ్ అరేంజ్మెంట్ ఏం చే ఎలా చేశారంటే పెళ్ళిళ్ళలో ఇప్పుడు మనకి హైదరాబాద్ అలా పెళ్ళిళ్ళలో చూస్తూ ఉంటాం కదా, అలా పెళ్ళిళ్ళ లాగా సీటింగ్ అరేంజ్మెంట్ అయితే చేశారు. అండ్ మనం ఫస్ట్లో ఒక స్టాల్ చూసాము. అక్కడ నుంచి ఎంట్రీ అవుతూనే కౌంటర్ అయితే ఉంటుంది, టికెట్ కౌంటరు. టికెట్ కౌంటర్లో ఎలా ఉంటుందంటే టూ హండ్రెడ్ త్రీ హండ్రెడ్ ఇలా మనకి ఎంత కావాలో అంత. ఇప్పుడు మనం మాల్స్లోకి వెళ్ళినప్పుడు గేమ్స్ ఆడడానికి టికెట్ తీసుకుంటూ ఉంటాం కదా, రీఛార్జ్ చేపిస్తూ ఉంటాం కదా, అలానే ఇక్కడ టూ హండ్రెడ్ రూపీస్ ఇస్తే మనకి టూ హండ్రెడ్ రూపీస్ టోకెన్స్ అయితే ఇస్తారనమాట. సో ఆ టోకెన్స్ తీసుకెళ్ళి ఏ స్టాల్ దగ్గరికి వెళ్ళి ఆ స్టాల్ దగ్గర మనం ఆ టోకెన్ ఇచ్చామనుకోండి, సో మనం ఏదైనా ఐటెం తీసుకోవాలి అనుకుంటే ఆ ఐటెం ఎంత కాస్టో అంత తీసుకొని ఇంకా రిమైనింగ్ దానికి మళ్ళీ టోకెన్స్ ఇస్తారు. సో అలా ఉంటుందన్నమాట. కొంచెం టోకెన్ సిస్టమ్ లాగా ఉంటుంది ఇక్కడైతే. సో ఈ సిస్టమ్ అనేది నాకు బాగా నచ్చింది. మేమైతే ఒక ఫైవ్ హండ్రెడ్ రూపీస్ది టోకెన్ అయితే తీసుకున్నాము. If in case మనం తినలేదు, అమౌంట్ మిగిలిపోయింది అనుకుంటే మళ్ళీ కౌంటర్ దగ్గరికి వెళ్ళి ఆ టోకెన్స్ అనేవి ఇచ్చేసాము అంటే మనకి అమౌంట్ అనేది బ్యాక్ ఇచ్చేస్తారు. సో ఫస్ట్ అయితే నదీం అక్కడ ఫైవ్ హండ్రెడ్ రూపీస్వి టోకెన్స్ తీసుకొని ఇంక ఇక్కడికైతే వచ్చారు. అయితే ఇక్కడ మనం తీసుకొని వెళ్ళి ప్రతిసారి తీసుకెళ్ళి తినాల్సిన అవసరం ఏమీ ఉండదు, వాళ్ళే వచ్చి సర్వ్ చేస్తారనమాట. సో ఫస్ట్ అయితే మాకు నచ్చినవి మేము తీసుకొని వెళ్ళాము. అంటే ప్లేస్ అది చూసుకోవాలి కదా, మేము వెళ్ళిన టైంకి కొంచెం ఖాళీగానే ఉంది కాబట్టి ప్లేస్ అయితే ఉండే. ఇంక ఇక్కడ చూస్తున్నారా డిఫరెంట్ టైప్స్ ఆఫ్ కబాబ్స్, తర్వాత ఇక్కడ Briyani అనమాట. ఇది వచ్చేసి చికెన్ Briyani. అండ్ Briyani కూడా నాకైతే టేస్ట్ బాగా నచ్చింది. నేను Briyani కూడా ట్రై చేశాను. అయితే మేము తినే టైంకి ఈ చికెన్ Briyani అంతా ఫుల్గా ఉండే కదా, చికెన్ Briyani అయితే అయిపోయింది. మటన్ Briyani ఒక్కటే ఉండే. సో ఇంకా మటన్ Briyani ట్రై చేసామన్నమాట. ఇక్కడ బర్గర్స్ ఉన్నాయి, తర్వాత ఇంకా మనకి రోల్స్ ఉన్నాయన్నమాట. అలానే ఇంకా తంగడి కబాబు, తర్వాత ఇంకా మనకి ఈ సీక్ కబాబు, తర్వాత డిఫరెంట్ డిఫరెంట్ టైప్స్. ఇదైతే కాడి చికెన్ అయితే అంటారు. సో మనకి ఒక స్టిక్ పెట్టి ఉంటాయి కదా, క్రిస్పీగా ఉంటాయి. అలానే పాలక్ చికెన్ కబాబు, ఇంకా మటన్ సీక్ కబాబు, ఇలాంటివన్నీ ఉన్నాయన్నమాట డిఫరెంట్ డిఫరెంట్గా. సో మనకి అక్కడ అన్నీ లైక్ ఏంటంటే ఒక మెన్యూ లాగా పేపర్ అయితే ఇస్తారు. సో ఆ పేపర్లో కాస్ట్ అనేది మెన్షన్ చేసి ఉంటాయి. ఆ కాస్ట్ని బట్టి మనం సెలెక్ట్ చేసుకోవచ్చు. మనకి ఏ ఫుడ్ కావాలన్నా దాని కాస్ట్ని ఒకసారి వెరిఫై చేసుకొని మనం తీసుకోవాలనుకున్నది తీసుకోవచ్చు అనమాట. సో ఇంక ఇక్కడ వచ్చేసి మేము ఏం చేసాము అంటే రెండు కబాబ్లు అక్కడి నుంచి తీసేసుకొని ఇంకా ఇక్కడ ప్లేస్ కోసం అయితే చూస్తూ ఉన్నాము. అలా చూస్తుండగానే ఒకరు ఆల్రెడీ తినేసి వెళ్ళిపోతూ ఉన్నారనమాట. సర్లే అని ఇంక అక్కడైతే కూర్చుందామని అయితే అనుకున్నాము.
సో ఇక్కడ సర్వీస్ అయితే చాలా బాగుంది. ఇప్పుడు ఫర్ సపోజ్ నేను ఇవి తీసుకొని ఇంకా కూర్చుంటే ఇంకా అయిపోయిందనమాట. ఇలా ఆ అబ్బాయిలు వచ్చి లైక్ సర్వ్ చేస్తారు. ఇప్పుడు మనము ఫర్ సపోజ్ ఏదైనా ఆర్డర్ చేయాలి, సమోసా కబాబ్ ఆర్డర్ చేయాలి అనుకుంటే మనం అది ఏది మెన్యూలో చూసి ఆర్డర్ చేసేసి ఆ టోకెన్స్ ఇచ్చాము అనుకోండి. For suppose hundred rupees token ఇచ్చాము అంటే మనం ఒకవేళ ఎయిటీ రూపీస్ బిల్ అయింది అంటే మనకి ట్వంటీ రూపీస్ తీసుకొని వెనక్కి అయితే ఇస్తారనమాట. అలా అలా మన ఫైవ్ హండ్రెడ్ రూపీస్ ఒకవేళ అయిపోయి మనం ఇంకా ఏదైనా తినాలి అనుకుంటే మళ్ళీ ఒక టూ హండ్రెడ్ రూపీస్ అట్లాంటివి టోకెన్స్ అయితే తెచ్చుకోవచ్చు అనమాట. అది ఇంక ఇక్కడైతే మేము ఒకటి మటన్ సీక్ కబాబ్ అయితే లేదు అన్నారు. ఇంకా సర్లే అని చికెన్ సీక్ కబాబు, తర్వాత ఒకటి తందూరి లెగ్ పీస్ అనమాట అదొకటి, ఇంకా టూ టైప్స్ ఆఫ్ కబాబ్స్, అలానే సమోసా అయితే ఆర్డర్ చేసాము. అయితే సమోసా థర్టీ రూపీసు, ఇంకా రష్యన్ కబాబ్ థర్టీ రూపీసు, ఇలా ఒక్కొక్క పీస్ పర్ పీస్ ఉంటుందన్నమాట. సో అయితే నాకు అన్నీ బాగా నచ్చాయి కానీ సమోసా ఒక్కటే నచ్చలేదు. నేను ఏంటంటే ఇంక ఇట్లా బయటకు వచ్చినప్పుడు సమోసా లాంటివి ప్రిఫర్ చేయను అనమాట. మనకి samosa three sixty five days దొరుకుతుంది, కానీ ఇలాంటి కబాబ్స్ అనేటివి ఓన్లీ రంజాన్ టైంలో మాత్రమే మనకి లైక్ ఇట్లా ఒక ఈ వైబ్ ఉంటుందన్నమాట. సో అలాంటి వైబ్ తోటి దొరకడం చాలా కష్టం అనే అనిపిస్తుంది. అందుకనే నేను కబాబ్స్ తినడానికే ప్రిఫర్ చేస్తాను అనమాట. కానీ నదీమ్ అన్నారు కదా ఒకటి సమోసా కూడా తెప్పించుకుందామని చెప్పేసి సర్లే అని ఒకటి సమోసా అయితే ఆర్డర్ చేసాము. కానీ టేస్ట్ అస్సలు బాగాలేదు. ఇంకా ఇప్పుడు మీకు చూపిస్తున్నది వచ్చేసి డ్రింక్ అనమాట, తహూరా అని చెప్పేసి. అది చాలా ఫేమస్ అంట అండ్ కాస్ట్ కూడా కొంచెం ఎక్కువే, సిక్స్టీ రూపీస్. ఇంకా ఇది వచ్చేసి ఫైనల్గా Briyani అనమాట, మటన్ Briyani అది. ఇంకా ఫుడ్ అయితే చాలా బాగుంది. మేము స్వీట్ అదంతా ఏం ట్రై చేయలేదు. స్వీట్స్ కూడా చాలానే ఉన్నాయి, కర్రీస్ కూడా ఉన్నాయి, రోటీస్ ఇవన్నీ ఉన్నాయి. కానీ మేము ఓన్లీ స్టార్టర్స్ ఇంకా Briyani మాత్రమే తిన్నామన్నమాట. ఇది ఈరోజు వ్లాగ్.
సో ఈ వ్లాగ్ అయితే ఇక్కడ.
వ్లాగ్ అయితే ఎంతో ఏం చేస్తున్నాను. వ్లాగ్ నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, subscribe చేయండి. రేపటి వ్లాగ్తో మళ్ళీ కలుస్తాను. Until then bye.